ఈ క్రోధి నామ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలుపుతూ చిన్న వచన కవిత కవిత నేను రాసింది విని ఆస్ ఆస్వాదించి, ఎందుకంటే ఉగాది కాబట్టి ఆస్వాదించి నన్ను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. రేవతి రాజామణి. క్రోధి నా క్రోధి. ఆరు కాలాల ఆరంభమే ఈ వసంతం, ఆరు రెట్టింపైన మాసాల ఈ కాల గమనం. చిలక పచ్చని చీర కట్టినది శుభలక్ష్మి, చిగురుటాకుల నడుమన చిలకవలెనున్నది శోభలక్ష్మి. ఏడాదికి ఒకసారి తన ఉనికిని చాటే ఉగాదిగా, ఏడాదికి ప్రతిసారి తనతో మరో క్రొత్త అతిథి ఉండునుగా. పేర్లు వేరైనా అదే నూతన తేజంలా, పైర్లు పచ్చగా దేశమంతటా సస్యలక్ష్మిలా. ఈ ఏటి మేటిగా వచ్చింది క్రోధినామంగా, ఈ వత్సరమంతయు ఉండాలి క్రోధము లేకుండగా. మావి చిగురుల తోరణాల ద్వారబంధాలతో, మామిడికాయల గుమగుమ వాసనలతో, వేప పువ్వుల పరిమళాలు, చెరుకుగడల తియ్యందనాలతో, వేల వేల ఆశలతో ఆస్వాదించే ఆచరణలతో. ఆరు రుచుల అమృతమే కదా ఉగాది పచ్చడి. ఆకాశమున తళుక్కుమన్న హరివిల్లుల సమాహారమే కదా ఈ నెచ్చలి. ఆరు రుచుల అమృతమే కదా ఉగాది పచ్చడి. ఆకాశమున తళుక్కుమన్న హరివిల్లుల హరివిల్లుల సమాహారమే కదా ఈ నెచ్చలి. అన్నదాతల శ్రమజీవులపై కరుణవర్షము కురిపించుమా, ఆ పన్న హస్తము చూపి వత్సరమంతయు ఆశీర్వదించుమా. క్రోధము లేక మనుషుల మధ్య మమతానురాగాల్ని ఉండనీయుమా. కొంగ్రొత్త ఆశల కాంతిపుంజమును అంతటా ప్రసరింపచేయుమా. క్రోధము లేక మనుషుల మధ్య మమతానురాగాలను రాగాన్ని ఉండనీయుమా. కొంగ్రొత్త ఆశల కాంతిపుంజమును అంతటా ప్రసరింపచేయుమా. ఉగాది పర్వదినాన మన అందరికీ అందరికీ మదిని అందరి మదిని పరవ పరవశింపచేసి తెనుగు వెను వెలుగులను రాష్ట్రమంతటా విరజిమ్మాలని క్రోధిని కోరుతూ ఇట్లు మీ రేవతి రాజామణి.
ఉగాది సందర్భాన్ని పురస్కరించుకొని మరొక వచన కవిత వాసంతిక. వచ్చింది వచ్చింది మళ్ళీ ఉగాది, తెచ్చింది తెచ్చింది తనతో మరో అతిథిని. వచ్చింది వచ్చింది మళ్ళీ ఉగాది, తెచ్చింది తెచ్చింది తనతో మరో అతిథిని. ఆనందముగా అందరం ఆహ్వానం పలుకుదాం, ఆద్యంతము అరమరికలు లేక మెలగుదాం. ఆనందముగా అందరం ఆహ్వానం పలుకుదాం, ఆద్యంతము అరమరికలు లేక మెలుగుదాం. ఆకుపచ్చని కోక కట్టినది వసంతలక్ష్మి, ఆకసాన హరివిల్లులా మెరిసినది సౌందర్యలక్ష్మి. ఆకుపచ్చని కోక కట్టినది వసంతలక్ష్మి, ఆకసాన హరివిల్లులా మెరిసినది సౌందర్యలక్ష్మి. అవనిపై పచ్చని పైరులు తివాచీల ఈ సస్యలక్ష్మి, అంతటా విరగబూసిన తరువుల వనలక్ష్మి. అవనిపై పచ్చని పైరుల తివాచీల ఈ సస్యలక్ష్మి, అంతటా విరగబూసిన తరువుల వనలక్ష్మి. మామిడికాయల మణిహారాల సరాలు, మామిడికాయల మణిహారాల సరాలు, మామిడి ఆకుల పచ్చని తోరణాలు, వేప పరిమళాల పూల గుచ్ఛాలు, వేడుక చేసుకొనదగిన నెచ్చెలులు. వేప పరిమళాల పూల గుచ్ఛాలు, వేడుక చేసుకొనదగిన నెచ్చెలులు. ఆరు రుచుల మేళవింపు ఈ విందు, ఆరు ఋతువుల ఆమనియే కదా కనువిందు. ఆరు రుచుల మేళవింపు ఈ విందు, ఆరు ఋతువుల ఆమనియే కదా కనువిందు. ఎల కోయిల పాటల కుహుకుహులు, ఇలా క్రోధి వత్సరపు గుసగుసలు. ఎల కోయిల పాటల కుహుకుహులు, ఇలా క్రోధి వత్సరపు గుసగుసలు. క్రోధినామ సంవత్సరపు సంరంభం, క్రోధములు రాకుండునటుల కలసిమెలసి ఉందాం. క్రోధినామ సంవత్సరపు సంరంభం, క్రోధములు రాకుండునటుల కలసిమెలసి ఉందాం. అంబరాన్నంటిన వేడుక ఈ పర్వదినం, ఆడంబరంగా జరుపుకుందాం మనం ఈ దినం. అంబరాన్నంటిన వేడుక ఈ పర్వదినం, ఆడంబరంగా జరుపుకుందాం మనం ఈ దినం. ఇట్లు రేవతి రాజామణి.